మంగళగిరి కార్పొరేషన్కు చెందిన స్కేటింగ్ సర్కిల్లో జరిగిన రాష్ట్ర స్థాయి స్కేటింగ్ పోటీలో విజేతలను ఎంటీఎంసీ కమిషనర్ అభినందించారు. ఓ రిపోర్ట్. స్థానిక మున్సిపల్ స్కేటింగ్ పార్క్లో ఈ నెల ఆరు నుంచి పదకొండు వరకు జరిగిన రాష్ట్ర స్థాయి ముప్పై ఆరవ స్కేటింగ్ పోటీలో మెడల్ సాధించిన తాడేపల్లి డోలాస్ నగర్కు చెందిన హసీష్, లిఖిత్ అనే సోదరులను కమిషనర్ అలీం బాషా అభినందించారు. మెరుగుపాల హసీష్ పదకొండు నుండి పద్నాలుగు సంవత్సరాలలోపు ఆర్టిస్టిక్ ఇన్లైన్ ఫ్రీ స్టైల్ విభాగంలో సిల్వర్ మెడల్, సోలో డాన్స్లో బ్రాంజ్ మెడల్ సాధించారు. హసీష్ సోదరుడు మెరుగుపాల లిఖిత్ ఐదు నుండి ఏడు సంవత్సరాలలోపు విభాగంలో artistic figure, free style, solo dance విభాగాల్లో మూడు బ్రాంజ్ మెడల్స్ సాధించాడు. హసీష్ తమిళనాడు పొల్లాచిలో డిసెంబర్ ఆరు నుంచి పది వరకు జరిగే అరవై రెండవ జాతీయ స్కేటింగ్ ఛాంపియన్షిప్ పోటీలకు ఎంపికయ్యారని గుంటూరు జిల్లా రోలర్ స్కేటింగ్ అసోసియేషన్ కార్యదర్శి పి శ్రీకాంత్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా విజేతల తల్లి శివమాధవి, హసీష్ మాట్లాడారు.
ఆర్టిస్టిక్ స్కేటింగ్ క్రీడాకారుడిని. నేను స్టేట్ డిస్ట్రిక్ట్ కాంపిటీషన్లో చేశాను. మూడు బ్రాంజ్ మెడల్స్ వచ్చాయి. స్టేట్ కాంపిటీషన్ చేశాను. స్టేట్ కాంపిటీషన్ చేశాను. ఒక ఒక సిల్వర్, ఒక బ్రాంజ్ వచ్చింది. దీనికి కారణము మనకి ఎంటీఎంసీ వాళ్ళు రింక్ ప్రొవైడ్ చేయటం మూలంగా, మన కమిషనర్ సార్ వాళ్ళు, లోకేష్ సార్ వాళ్ళు అందరూ నాకు రింక్ ప్రొవైడ్ చేయటం మూలంగానే నేను ఇంత స్థాయికి ఎదగగలిగాను. నేను రేపొద్దున్న కాంపిటీషన్స్ చేయబోతున్నాను. నే కోయంబత్తూర్, తమిళనాడులో నేను కాంపిటీషన్స్ చేయబో చేయబోతున్నాను. నేను నేషనల్ కాంపిటీషన్స్ జరుగుతూ జరగబోతున్నాయి రేపు పొద్దున్న. సత్యం సార్ నాకు బాగా కోచింగ్ ఇప్పించారు. రేపు నేను మన డిస్ట్రిక్ట్ తరపున, మన గుంటూరు డిస్ట్రిక్ట్ తరపున గోల్డ్ మెడల్ తేవాలి అని నాకు అందరూ బ్లెస్ చేయండి. నేను గోల్డ్ మెడల్ కన్ఫామ్గా తెస్తాను. అసోసియేషన్ వాళ్ళు కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు. వాళ్ళు ఇంత ఇదిగా సపోర్ట్ చేయటం మూలంగానే నాకు ఈ మెడల్స్ అనేవి వచ్చాయి.
గత ఐదు సంవత్సరాల నుంచి మా బాబు స్కేటింగ్ చేస్తున్నాడు. కానీ ఈ సంవత్సరమే నేషనల్కి ఫార్వర్డ్ అయ్యాడు. అది నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆ మెలకువలు అవన్నీ ఎలా చేయాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా మా సత్యం సార్ ఆధ్వర్యంలో ఎంతో మెలకువలు నేర్చుకొని ఈ ముప్పై ఆరవ ఆ రాష్ట్ర స్కేటింగ్ కాంపిటీషన్లో సిల్వర్ మెడల్ సాధించాడు. సత్యం సార్ ఎంతైతే సపోర్ట్ చేశారో అదేవిధంగా మా president sir Thomas sir, Neelima madam, Haribabu sir, Srikanth sir వీళ్ళందరూ కూడా మాకు అసోసియేషన్ తరపున మాకెంతో సపోర్ట్ చేశారు. తర్వాత లోకేష్ సారు, మన జిల్లా తరపున ఎంటీఎంసీ టీం, మన కమిషనర్ గారు అలీం బాషా గారు, వీళ్ళందరి యొక్క ఆధ్వర్యంలోనే మన బాబు మన జిల్లాకి సిల్వర్ మెడల్ తెచ్చాడు. ఇదే కాదు, ఇంకా జాతీయ పోటీల్లో కూడా మా బాబు గోల్డ్ మెడల్ తీసుకొస్తాడని మీరందరూ కూడా బ్లెస్ చేయండి.